హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న ఈ లొకేషన్లో 30 60 కొలతలతో 200 చదరపు గజాలు ఈస్ట్ ఫేసింగ్ ఓపెన్ ప్లాట్ సేల్కి అయితే ఉందండి. ఫేసింగ్ వచ్చేపాటికి 30 అండి, లోతు వచ్చేపాటికి 60. 30 60 కొలతలతో east facing individual open plot సేల్కి అయితే ఉందండి. ఈ లొకేషన్ కనుక మీరు గమనించినట్లయితే Vijayawadaకి అతి సమీపంగా ఉండే నున్న ఏరియాలో అండి. నున్న నుంచి పాతపాడు వెళ్ళే రూట్ అండి. నున్న, కుందావరి కండ్రిక, పాతపాడు అలా వెస్ట్ బైపాస్ వరకు రీచ్ అవ్వచ్చండి. ఈ ఓపెన్ ప్లాట్ చదరపు గజం రేట్ వచ్చేపాటికి 12,500 చెప్తున్నారండి. స్క్వేర్ యార్డ్ 12,500 చెప్తున్నారండి. ప్లాట్ కనుక నచ్చితే సిట్టింగ్లో మాట్లాడుకోవచ్చండి. ఇదే ఫైనల్ రేట్ కాదు. ప్రజెంట్ నున్న ఏరియాలో చదరపు గజం వచ్చేపాటికి 16,000 నుంచి ప్రైసెస్ అయితే స్టార్ట్ అవుతున్నాయండి. ఇలాంటి తక్కువ ప్రైస్లో ఇన్వెస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చు. ఇలాంటి మంచి ప్రాపర్టీని మిస్ అవ్వకండి. ఇలాంటి మంచి ప్రాపర్టీ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మన ఛానల్ని అయితే రెగ్యులర్గా ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.